Hello everyone, welcome back to another vlog. అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. నా ఛానల్ని కనుక మీరు కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే please do subscribe firstly. My name is Chaitanya and he is my husband. నా ఛానల్లో అది కూడా ఫుల్ లెంత్ వీడియోలో ఫస్ట్ టైం మా నానిబాబు కనిపించబోతున్నాడు. అదైతే నాకు షాకింగే.
ఈరోజు
నేనైతే casual day in my life vlog చేద్దామని అనుకున్నాను. బట్ సడన్గా తనకి photoshoot ఉండడం వల్ల బయటికి వెళ్ళాల్సి వస్తుంది. సో why not, నేనెందుకు vlog చేయకూడదు ఈరోజు అని అన్నాడు ఫస్ట్ టైం. సో అందుకని ఇతను vlog చేస్తాడనమాట ఈరోజు మొత్తం. He is going to a photoshoot. Mahi Shivan గారి photoshoot మెటర్నిటీ తీయడానికి వెళ్తున్నారు. సో ఫోటోగ్రఫీ మాదే అనమాట. మీకు ఇప్పటివరకు తెలియనట్టయితే ఇన్స్టాగ్రామ్లో అలమ్స్ ఫోటోగ్రఫీ అని ఉంటుంది. సో అలమ్స్ ఫోటోగ్రఫీ CEO అనమాట మా హస్బెండ్.
Good morning to everybody.
సో నార్మల్గా అయితే ఇంతలా రెడీ అయ్యి వెళ్ళాడు గైస్ ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈరోజు ఏదో పెద్ద స్కెచ్ వేశాడు, నాకైతే డౌట్ కొడుతుంది. ఫోటోగ్రాఫర్స్ అందరు వేరే కార్లో ముందే వెళ్ళారు. సో అక్కడ సెటప్ అదంతా చేసుకోవడానికి, ఇతను మాత్రం లేట్గా వెళ్తున్నాడు. So let's see how it goes on. Vlog తీస్తానని చెప్పి బయలుదేరిపోయారు. బట్ తనకి vlog అసలు మీరు ఎలా తీస్తారు, ఇంట్రొడక్షన్ ఎలా ఇవ్వాలి, నేను ఏం చెప్పాలి అని మళ్ళీ నన్నే రిటర్న్లో క్వశ్చన్స్ అన్నీ అడుగుతున్నాడు video కాల్ చేసేసి.
Hi Chaitanya, we miss you today. మీరు వస్తారనుకున్నాను నేను షూట్కి. అండ్ you know what, నేను మీ రీల్స్ అది ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ చూశాను. ఇప్పుడు నాకు రవి గారు చూపిస్తుంటే నేను ఆల్రెడీ ఇది చూశాను కదా మీ వైఫ్ అని నేను సర్ప్రైజ్ ఫీల్ అయ్యాను. మీరు వచ్చుంటే నేను నిజంగా ఇంకా ఎక్కువ సర్ప్రైజ్గా ఫీల్ అయ్యి ఉండేదాన్ని you know. So ఇప్పుడైతే రెడీ అవుతున్నాము. ఇంకా ఫైనల్ లుక్, ఫైనల్ అవుట్పుట్ అంతా కూడా stay tune for that look.
Mahi అక్క is such a sweetheart. And Harini అయితే అసలు ఎంత క్యూటో నేను చెప్పనక్కర్లేదు. నాతో ఫోన్లో మాట్లాడారు, లైవ్లో మేము ఎప్పుడు కలవలేదు. బట్ ఎంత బాగా మాట్లాడారంటే ఆల్రెడీ ఏదో పరిచయం ఉన్నట్టు మాట్లాడారు. I'm so happy about that. నా గురించి ఇలా చెప్పినందుకు I'm really surprised Mahi అక్క, thank you so much. Normally makeup videos, photoshoots అవన్నీ మీరు చూసే ఉంటారు videos చాలా. బట్ ఈరోజు photoshoot జరిగేటప్పుడు బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది, అసలు ఏం చేస్తారు, ఎలా జరుగుతుంది, ఆ సెటప్స్ అన్నీ ఎలా వేస్తారు అండ్ ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. video ఎండ్ వరకు చూడండి. హరిణి పాపతో అయితే సూపర్ ఫన్ ఉంటుంది. బెల్ ఐకాన్ ఇప్పటివరకు నాది ఎవరైనా క్లిక్ చేయనట్టయితే please do click the bell icon and subscribe to my channel.
అలం ఫోటోగ్రఫీ చాలా బాగా చేస్తున్నా, ఈవెన్ అలం మామ కూడా.
కానీ
చేసుకుంటుంది బ్రషెస్ అన్నీ తీసుకొని. బ్రషెస్ ఎవరివి? హరిణి చెల్లి వేసేసుకుంటుందా?
అక్కని అడిగే వేసుకుంటా.
హాయ్ చెప్పు.
వేసుకొని ఇష్టం.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
బ్రో మీరు కొంచెం లైట్గా చిన్న డౌన్ చేయండి. ఓకే.
సో ఇక్కడ మొత్తం సెట్ చేసుకుంటున్నారు. Backdrop and all colour combination అన్నీ కలిసి ఉండాలి కదా, సో అందుకోసమని ఇక్కడ సెటప్ చేసుకుంటున్నారు. మాహి అక్క ఆబ్వియస్లీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు అండ్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ ఇప్పటికి మీరు చూసేసి ఉంటారు ఇన్స్టాగ్రామ్లో, చూడకపోయిన వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళి చూసేయండి.
స్కోప్ ఇవ్వట్లే మాకు. మాకు షార్ట్కి గ్యాప్కి అసలు స్కోపే లేకుండా పోయింది. కష్టం అలా ఎటు పెట్టినా లైట్లు వచ్చేస్తున్నాయి నాకు.
అదే మ్యాజిక్. అదే నేనే ఏదైనా ఫ్రేమ్ పెట్టుకున్నామంటే షార్ట్ బాక్స్ మధ్యలో నుండి మేకింగ్ సైడ్ నుండి మేకింగ్ కూడా దొరకట్లా.
అంటే నేను ఒకసారి ఫోటో దిగుతా, మళ్ళీ వాళ్ళు వచ్చేలోపు.
కొద్దిగా ఇటు హ్యాండ్ అక్కడ ఫేస్ అటు పెట్టండి. ఈ హ్యాండ్ కొద్దిగా హ్యాండ్ ఎలా ఇయర్ దగ్గర తీసుకోండి. ఒక హ్యాండ్ కొంచెం డౌన్ కొంచెం. గుడ్. స్ట్రైట్ క్యామ్ లుక్ ఇవ్వండి. Cam cam look. దగ్గర ఎలా బాగుంది. ఆ హ్యాండ్ కూడా పట్టుకోరు. ఆహా, హ్యాండ్ అలా పైకి అన్న బాగుంది. అలా పట్టుకొని ఒకసారి. ఓకే బ్రో, ఇంకా దగ్గరకు ఉండండి. ఆ హ్యాండ్ డౌన్ చేయండి, ఇంకా డౌన్ చేయండి హ్యాండ్.
హరిణి హరిణి
జస్ట్ తన షోల్డర్ ఉంచండి. Yeah good. Yeah right right ready. Straight cam look ఇవ్వండి సార్. Yeah smile. Okay ఒకసారి నుంచుని.
ఎక్కడికి వెళ్తున్నావు? అది బయటికి కాదు.
రెడీ అండి?
క్లీనవా?
Ready one, ready one, two, three, walk. Slower wait చేయండి చెప్తాను. మీరు వాక్ అండి, స్లోగా వెయిట్. సైడ్ దగ్గర కొంచెం.
అదే అదే వద్దు వద్దు వద్దు.
చేయొచ్చు, తర్వాత చేయగలం.
అది ఎక్కువసేపు పట్టుకుంటే.
పట్టుకో
అది జంపింగ్ కాదు, మామూలుగా.
రౌండ్గా sprill sprill like a princess. Yes, A sprill like a princess. So మీరు ఆల్రెడీ మా photoshoot చూసేశారు కదా, ఫొటోస్ చూసేశారు, video కూడా చూసే.
ఆ video సాంగ్ ఎంత బాగా వచ్చిందో చూసారు కదా.
నెక్స్ట్ ఇది ఎవరు చేశారు?
అలమ్స్ నాకు అదే షార్ట్ కట్లో బాగుంది.
ఎస్, సో ఏమని చెప్తావు నువ్వు?
అలమ్స్ ఫోటోగ్రఫీ.
ఎవరైనా
మామ.
మేము ఇందాక ఒకటిగో
ఫస్ట్ ఏం చెప్పావు చెప్పు?
అలమ్స్ ఫోటోగ్రఫీ
అల్లం అంకుల్ అంటారా? ఏ బాగా చేయలేదు హరిని, నిజం చెప్పు.
బాగా చేశారు. నిజం.
నేను టార్చర్ చేసావు వాళ్ళని?
కా- కానీ చాలా బాగా తీశారు shorts అవి.
నీవి కూడా?
ఉమ్.
అమ్మో రాక్షసు.
ఇందాక ఏం చెప్పింది తెలుసా? అల్లంస్తో అట్లుంటుంది మరి.
అట్లుంటు అది చెప్పిందా?
నేను
నువ్వు చెప్పావా? ఎలా చెప్పావు? అల్లంస్తో?
అట్లుంటుంది.
అలా అల్లంస్తో అట్లుంటది. Chaitu Studios Allam uncle. Subscribe please, subscribe to Chaitu Studios.